Hi masters, అందరూ బాగున్నాం. All is well.
నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యము ఏమీ లేదు అర్జున. నాకు పొందవలసినది ఏమీ లేదు, సాధించవలసినది లేదు. అయినా నేను చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను. There is no duty for me to do in all three worlds. O Partha, nor do I have nothing to gain or attain yet I am engaged in prescribed duties. మనమందరము ఎందుకు పనిచేస్తున్నామంటే మనకు ఏదో ప్రతిఫలం కావాలి కాబట్టి. మనమందరము అనంతానంద సముద్రమైన భగవంతుని అణు అంశములము కాబట్టి మనమందరము ఆనందాన్ని వెతుక్కుంటున్నాము. The reason why we all work is because we need something. We are all tiny parts of God, who is an ocean of bliss, and hence we all seek bliss. మనకు ఆ పరిపూర్ణ నిష్కలంకమైన ఆనందం ఇంకా లభించలేదు కాబట్టి మనకు అసంతృప్తి, అసంపూర్ణత ఉన్నాయి. కాబట్టి మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. కానీ ఆనందం అనేది భగవంతుని శక్తులలో ఒకటి. ఆయనకు మాత్రమే అది అనంతమైన పరిమాణంలో ఉంటుంది. The reason we all work is because we need something. We are all tiny parts of God, who is an ocean of bliss, and hence we all seek bliss. ఆయన తనకు తానే సమగ్రమైన పరిపూర్ణుడు మరియు ఆయనకు బాహ్యమైనది ఏమీ అవసరం లేదు. Since we have not attained perfect bliss as yet, we feel dissatisfied and incomplete. So whatever we do is for the sake of attaining bliss. However, bliss is one's God energies and He alone possesses is to the infinite extent. He is perfect and complete in himself and has no need of anything outside of himself. అందుకే ఆయనను ఆత్మారాముడు, తనలో తానే రమించువాడు అంటారు. ఆత్మరతి తన పట్ల తానే ఆకర్షితమై ఉండేవాడు.
మరియు ఆత్మక్రీడ దివ్య లీలలను తన స్వరూపంతోనే చేసేవాడు అంటారు. Thus he is also called Atmarama, one who rejoices in the self. Atmarati, one who is attracted to his or her own self, and Atmakrida, one who performs divine pastimes with his own or with his or her own self. అలాంటి మహోన్నత వ్యక్తిత్వం కర్మలు చేస్తే దానికి ఒకే ఒక కారణం ఉండవచ్చు. అవి తన కోసం కాదు, ఇతరుల సంక్షేమం కోసమే. If such personality does work, there can be only one reason for it. It will not be for oneself, rather for the welfare of others. ఈ విధంగా తన సాకార స్వరూపంలో శ్రీకృష్ణుడిగా ఈ విశ్వంలో ఆయన చేయవలసిన కర్తవ్యం ఏమీ లేకపోయినా లోకహితార్థం పనిచేస్తున్నానని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఆయన కర్మలు చేసినప్పుడు కలిగే లోకహితం ఇక తదుపరి వివరిస్తున్నాడు. Thus Srikrishna tells Arjuna that although in his personal form as a Sri Krishna, he has no duty to perform in the universe at the works for the welfare of others. He next explains the welfare that is accomplished when he works. పదచ్ఛేదం. న మే పార్థ అస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన న అనవాప్తం అవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ప్రతిపదార్థం. నా నాట్ లేదు, మీ మైన్ నాకు, పార్థ అర్జున ఓ అర్జున, అత్తి ఈజ్ ఉండటము, కర్తవ్యం డ్యూటీ కర్తవ్యము, త్రిషు ఇన్ త్రీ ఈ మూడు, లోకేషు వరల్డ్స్ లోకాల్లో, కించన ఎనీ ఏమాత్రమైన, నా నాట్ లేదు, అనవప్తం టు అబ్టైన్డ్ పొందదగినది, అవప్త్యం టు బి గెయిన్డ్ సాధించవలసినది, వర్తే I am engaged చేయుచున్నాను, ఏవ ఎట్ ఇంకా, చ ఆల్సో మరియు, కర్మణి ఇన్ ప్రిస్క్రైబ్డ్ డ్యూటీస్, కర్మయందు. తాత్పర్యం: అర్జున, నాకు ఈ మూడు లోకాలలోని చేయవలసినది పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినది పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయడంలో నిమగ్నమై ఉన్నాను. Arjuna, I have no duty in these three worlds that I have no perform, nor do I have anything to gain or loss yet. I am engaged in prescribed duties. వివరణ: ఓ అర్జున, నా గురించి నేను చెప్తాను విను అంటున్నాడు కృష్ణుడు. O Arjuna, listen to what I say, said Krishna. త్రిషు లోకేషు అంటే మూడు లోకాలు. ఏ మూడు లోకాలు? భూ, భువర్, సువర్ లోకాలు అథవా అధోలోకాలు. త్రిలోకేషు means in three worlds. Which are the three worlds? The worlds of Bhu, Bhuvana, Suvarna and the world of Adho. ఈ లోకాలలో నేను చేయవలసినది ఏదీ లేదు అన్నాడు ఆయన. ఈ లోకాలలో చేయవలసినది ఎప్పుడో పూర్తయిపోయిందన్నమాట. He said, I have no duty to perform in these worlds, it being a long time since. ఇలాంటి పరిస్థితిలో కూడా నేను ఈ లోకాలలో పనులు చేస్తూనే ఉన్నాను అని కూడా అంటున్నాడు. He also said, even in such situations, I am engaged in activities in these worlds. Krishna అంటే కృ అస్నన్. కృ అంటే చేయవలసినవి, అస్నన్ అంటే భుజించటం. Krishna means kru, effort. Kru means to do, to be done. Ishna means a product. చేయవలసినదంతా చేసి వాటి ఫలితాన్ని భుజిస్తున్నవాడే కృష్ణుడు అంటారు. It is called Krishna, the one who execute action without desiring their fruits. తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? For those who have fully understood about him, what else is there left for him to do? ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది తమ్ము తాము తెలుసుకున్నవారు. Helping others being is the only remaining task for those who have realized themselves. ఇంకా లోక కళ్యాణానికే అంకితమవుతారు. They dedicate themselves to the welfare of the world. Hira Duvvuri YouTube channel వారికి, ప్రజా బీట్స్ యూట్యూబ్ ఛానల్ వారికి, శ్రీ ముకుందానంద స్వామి వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ
నమే పార్థాస్తి థ మహాప్రాణ. నమే పార్థాస్తి కర్తవ్యం కర్తవ్యం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు షు ష లైక్ షణ్ముఖ త్రిషు లోకేషు అగైన్ ష లైక్ షణ్ముఖ త్రిషు లోకేషు కించన కించన త్రిషు లోకేషు కించన. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నానవాప్త నానవాప్త మవాప్తవ్యం మవాప్తవ్యం నానవాప్త మవాప్తవ్యం వర్త ఏవచ వర్త ఏవచ కర్మణి కర్మణి వర్త ఏవచ కర్మణి. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవచ కర్మణి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
In this regard, follow my example, Arjuna. In all the three worlds, I have nothing that I have to do. There is nothing that I have gained, and there is nothing for me to gain in the future. Still, to be a role model in this world, I keep performing actions. ఈ విషయంలో ఉదాహరణగా నన్నే స్వీకరించు పార్థ. ఈ మూడు లోకాలలో నాకు ఏ విధమైన కర్తవ్యము లేదు. నేను పొందినదీ లేదు, పొందవలసినదీ లేదు. అయినా లోకంలో ఒక ఆదర్శాన్ని నిలబెట్టడం కోసం నేను సర్వదా నా కర్మలను ఆచరిస్తున్నాను కదా.
నమే పార్థాస్తి కర్తవ్యం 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 త్రిషు లోకేషు కించన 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 న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. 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 నానవాప్తమవాప్తవ్యం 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 నానవాప్తమవాప్తవ్యం. వర్త ఏవ చ కర్మణి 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 వర్త ఏవ చ కర్మణి. నానవాప్తమవాప్తవ్యం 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 వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన. నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.
న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. న మే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి.